నమస్తే అండి, Nagasurya Vastu solutions YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు కొర్రపాటి కాశీనాయుడు. ఇవాళ మన టాపిక్ ఏంటంటే పరిసర వాస్తు. ఇది ఇప్పుడు సమాజంలో చాలామందిని ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి అంశం. చాలామంది గృహస్థులు చాలా రకంగా ఆందోళన చెందుతున్నారు. దీనివల్ల ఏకశాల నిర్మాణం గృహస్థులు తన గృహ గర్భం వెడల్పు ఎంత ఉంటుందో అంత ప్రహరీ గోడ ఎత్తు నిర్మించవలను. అది మొదటి పాయింట్. వాస్తు ప్రకారంగా మన ఇంటిని నిర్మించి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించిన తర్వాత కూడా గృహస్థులు చాలా ఆందోళనకు గురి అవుతున్నారు. అంటే వాళ్ళ ఇంటికి ఉత్తరం వైపు తూర్పు వైపు ఉన్నటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవి బలంగా ఉండాలని, దక్షిణం పశ్చిమ వైపు ఉన్నటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఎత్తుగా ఉండాలని, ఈ రకంగా వాళ్ళకు వాళ్లే ఆంక్షలు పెట్టుకుంటున్నారు. అంటే గృహస్థుల యొక్క స్వేచ్ఛను మనం నిజంగా హరించినట్లే. ఇది వాస్తు శాస్త్రం యొక్క ప్రథమ అంశానికి ఇది నిర్వీర్యం చేస్తుంది. ఎప్పుడైతే మనము వజ్ర కవచం లాంటి ప్రహరీ గోడ నిర్మించామో వీధి సోళ్ళు వీధి పోట్లు తప్పితే మిగతా పరిసర వాస్తు ప్రభావం దాని మీద ఉండదు. ఇది శాస్త్రం చెప్తుంది. అండము పిండము బ్రహ్మాండము అనే విధంగా మనం మన ఇంటిని ప్రహరీ గోడతో వేడి చేస్తే బ్రహ్మాండం మనం ఏమీ చేయలేదు, చేయదు కూడా. అందువల్ల మీరు ఆందోళన మానేసి మన చుట్టుపక్కల ఇల్లు వాళ్ళు ఎంత ఎత్తు కట్టుకున్నారో ఎంత లోతు కట్టుకున్నారో మనకు అనవసరము. మన ఇంటిని మనం ప్రహరీ గోడతో వేరు చేసాం, అది వజ్ర కవచము. దాని యొక్క ఎత్తు మన ఇంటి గర్భం యొక్క వెడల్పుకు సమానంగా ఉంటే చాలు. కొంతమంది అనుకుంటారు మనకి ఇల్లు కట్టిన తర్వాత యోగించట్లేదు అని, ఇది ప్రహరీ గోడ వల్ల అని, లేదా చుట్టుపక్కల ఉన్న వాస్తు వల్ల అని. అలాంటిది ఏం ఉండదు. మీరు నే మంచి వాస్తు పండితుని పెట్టుకొని నిశ్చితంగా పరిశీలిస్తే ఆ ఇల్లు ఎందుకు యోగించట్లేదు అనే విషయము మీరు కనుక్కోగలుగుతారు. అంతేగాని పరిసర వాస్తు అన్నది ఎలాంటి ఇబ్బంది కలిగించదు. ఎందుకంటే మన చుట్టుపక్కల వాళ్ళు మనం శాసించలేము, అది వాస్తు కూడా ఒప్పుకోదు. సో ఈ రకంగా మీ సమాజంలో సమాజంలో జరిగేటువంటి ఈ అనుమానం నివృత్తి చేయడం కోసం నా వంతు పరంగా ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట బెల్లు నొక్కండి. ఇట్లు మీ కొర్రపాటి కాశీనాయుడు. నమస్తే.